కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది శాసనసభలో. ఎలా ఉంది ఈ బడ్జెట్? దాదాపు 3 లక్షల కోట్ల బడ్జెట్. కేటాయింపులు, ప్రతిపాదనలు, అంచనాలు ఏ విధంగా తెలుసుకుందాం. మన దగ్గర బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు ఉన్నారు. సరేంటి మీ అభిప్రాయం ఏంటి ఈ బడ్జెట్ మీద?
పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలని మోసం చేసింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణమైనటువంటి ప్రధాన హామీ రాష్ట్ర రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని చెప్పిండ్రు. రైతులంతా కూడా ఆశపడి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు. తీరా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాల్సింది పోయి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది, మీరిచ్చినటువంటి ఆ ప్రధానమైనటువంటి హామీని రైతులకు నెరవేర్చాలా, ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని మేము మాట్లాడితే బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించకుండా రాష్ట్ర రైతులకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది. మరి అదేవిధంగా పంటల బీమా పథకం ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ గొప్పగా ప్రచారం చేసింది. మేము అధికారంలోకి వస్తే రైతులను ఆదుకోవడానికి ఈ రాష్ట్రంలో పంటల బీమా పథకాన్ని తీసుకొస్తామని మేము చెప్పినాం. మీరు కొత్తగా తీసుకొచ్చే అవసరం లేదు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టిండు, మిగతా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు అమలు చేస్తూ ఉన్నాయి, మీరు కూడా పథకాల్లో మీరు కూడా భాగస్వామ్యం కండి, మీరు రైతు కట్టాల్సిన ప్రీమియంను కూడా మీరే కట్టండి, దానివల్ల రైతులకు న్యాయం జరుగుతుంది అని అంటే బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. 65% ఉన్నటువంటి 56% ఉన్నటువంటి బీసీల కేటాయింపులలో అన్యాయం జరిగింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు అధికారంలోకి వస్తే ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్క రూపాయి కూడా ఆ రకమైనటువంటి పథకాలకు రూపాయి కూడా ప్రవేశపెట్టలేదు, కేటాయింపులు జరగలేదు. అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ తీరే మోసం చేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుకై రేపు ఎల్లుండి జరిగేటటువంటి చర్చలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది.
ఇటీవల బాగా ప్రాచుర్యం పొందిన 6 గ్యారంటీలు, వీటి కేటాయింపులు మీకేమనిపిస్తుంది?
ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటటువంటి గ్యారంటీలకు గ్యారంటీ లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు ఒక విషయం స్పష్టమయ్యింది. కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి మాటలన్నీ ఎన్నికల హామీలుగానే మిగిలిపోతాయని ఈరోజు బడ్జెట్ కేటాయింపుల వల్ల రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది.
Thank you sir. అది పరిస్థితి. కేవలం అంకెల గారడీ మాత్రమే, కేటాయింపులు కూడా ఒక భ్రమలు కలిగించే విధంగా ఉన్నాయి. 6 గ్యారంటీలకు కేటాయించిన నిధులకు గ్యారంటీ లేదు అనే అంశాన్ని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.